Hi friends, welcome to A H Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియో అయితే చేస్తున్నానండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు రేపు ఏడు గంటల నుండి ఇవైతే మనకు ప్రతి ఇంటికి వాలంటీర్ల చేత అయితే పంపిణీ అయితే చేయబోతున్నారండి ప్రభుత్వము. అయితే ఏమేమి పంపిణీ చేస్తున్నారు ఏంటి దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. సో వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి తెలుసుకోండి. అలాగే ఒక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతండి. ఏపీలో ఇన్ఫర్మేషన్ మీకు తెలియజేస్తూ ఉంటాను. అయితే అప్డేట్కి సంబంధించి మనకు ఒక నోటిఫికేషన్ అయితే వచ్చింది. ఒకసారి ఆ నోటిఫికేషన్ మీకు చూపించి క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తానండి. ఇదండి నోటిఫికేషన్. అయితే వాలంటీర్ల పర్యవేక్షణలో రేషన్ సరుకుల పంపిణీ అని చెప్పేసి టైటిల్తో నోటిఫికేషన్ అయితే పబ్లిష్ కావడం అయితే జరిగింది. అయితే సంచార వాహనాల ఇక్కడ ద్వారా ఇంటి వద్దకే రేషన్ సరుకుల పంపిణీ కార్యక్రమాన్ని ఈ నెల నుండి మనకు మరింత విస్తృతం చేస్తున్నట్లు జేసీ సంపత్ అయితే మనకు ఇక్కడ ప్రకటనలో తెలిపారు. అయితే వాలంటీర్ల పర్యవేక్షణలో పంపిణీ చేయనున్నట్లు పేర్కొన్నారు. ఉదయం ఏడు గంటల నుండి పంపిణీ చేయాలని చెప్పేసి ఈ విషయమై ఆపరేటర్లు ఒకరోజు ముందుగానే వాలంటీర్లకు సమాచారం ఇవ్వాలన్నారు. వాలంటీర్ల యాప్లో ఆయా ప్రాంతాలను నమోదు చేసి పంపిణీ చేస్తారని పేర్కొన్నారు. సో గడువులోగా ఎవరైతే సరుకులు పొంద పొందలేదంటే సో చివరి రోజైన పదిహేడవ తేదీ సో ఆయా వార్డులకు సంబంధించి గ్రామ సచివాలయాల వద్ద అయితే పొందవచ్చని వివరించారు. సో ఫ్రెండ్స్, చూశారు కదా, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా జనవరి నెలకు సంబంధించిన రేషన్ పంపిణీది రేపు ఏడు గంటల నుండి మనకైతే ప్రతి ఇంటికైతే పంపిణీ అయితే చేస్తారండి. అయితే ఇది మనకు పదిహేడవ తేదీ వరకు అయితే పంపిణీ అయితే చేస్తారు. సో ఎవరైనా పదిహేడవ తేదీ వరకు మీరు రేషన్ ఒకవేళ మీరు వేరే ప్రాంతాల్లో ఎక్కడైనా పనుల మీదుగా ఇళ్ల దగ్గర లేనట్లయితే కనుక మిస్ అయితే కనుక రేషన్ తీసుకోవడం, అలాంటి వాళ్ళు పద్దెనిమిదవ తేదీ నుండి తప్పనిసరిగా మనకు ఈ గ్రామ మరియు వార్డు సచివాలయాల దగ్గరికి వెళ్ళి తీసుకోవచ్చు అని చెప్పేసి కూడా ఇక్కడైతే అధికారులు అయితే చెబుతున్నారండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఏపీకి సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్స్ ఉన్నా తెలియజేస్తుంటాను. Thanks for watching this video. All the best.